ఈ వీడియో ఏంటంటే సంక్రాంతి రోజు మేమున్న ఏరియాలో ఒక చిన్న జాతరలా అయింది. ఈ ఊరికి ఇదే చాలా గ్రాండ్గా చేస్తారంట. సో ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. చూసారా, ఇక్కడ కార్స్ ఇంకా బైక్స్ ఇవన్నీ పార్క్ చేశారు. లోపలికి నడుచుకుంటూ వెళ్తుంటే ఇదే ఎంట్రీ గేట్. దీని పేరు రామతీర్థ నేచర్ క్యాంప్ అనమాట. ఈ ఊర్లో ఏదైనా చూడడానికి టూరిస్ట్ ప్లేస్ ఉంది అంటే అది ఇదో ఇది ఒక్కటి మాత్రమే. పక్కనే టికెట్ కౌంటర్ ఇంకా చిన్న చిన్న స్టాల్స్ కూడా పెడతారు. ఎవ్రీ టైం ఇక్కడ టికెట్ కౌంటర్ ఓపెన్ చేసే ఉంటుంది, కానీ ఈసారి ఓపెన్లో లేదు. ఇక్కడ ఈ giant statue about twenty five ఫీటే ఉంటుంది. ఈ డ్రోన్ ఎఫెక్ట్స్తో చూసినప్పుడైతే ఇండియా మ్యాప్లో ఈ జెయింట్ స్టాట్యూ అనేది లైంగ్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. ఇయర్ మొత్తానికి జరిగేది ఫేమస్ ఫెస్టివల్ ఇది ఒకటే కాబట్టి ఈరోజు చాలా క్రౌడ్గా ఉన్నది. ఇలా సైడ్ వ్యూలో క్రొకోడైల్స్ అనేవి చాలా ఉంటాయి. వాటి తాలూకా రిజర్వ్ చేసేవి ప్లేసెస్ అనేవి చాలా ఉంటాయి. ఈ క్రొకోడైల్ చూసారా ఎంత పెద్దగా ఉందో. అలాగే చుట్టుపక్కల కూడా చాలా క్రొకోడైల్స్ రిజర్వ్ చేస్తూ ఉంటారు. అసలు ఈ ఏరియా పేరే రామతీర్థ క్రొకోడైల్ ప్రాజెక్ట్ అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మెయిన్లీ చిన్నపిల్లలకి క్రొకోడైల్ పార్క్ అనేది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇది కూడా ఒక పెద్ద క్రొకోడైల్. ఇలా చాలా క్రొకోడైల్స్ ఉంటాయి. ఈ క్రొకోడైల్ చూడండి, పాపం అలిగినట్టుంది, ఎవరు పట్టించుకోవట్లేదని మూలకెళ్ళి పాపం బాగా రెస్ట్ తీసుకుంటుంది. ఇక్కడ ప్లేయింగ్ ఏరియా ని ఈ మధ్యనే పెట్టారు. అలా లోపలికి వచ్చేస్తూ ఉంటే యాక్చువల్గా ఇదంతా ఫారెస్ట్ అప్పట్లోని, అలా అలా టూరిస్ట్ ప్లేస్ కింద అయ్యింది కాబట్టి కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకుంటూ వచ్చారు. లోపల ఇదంతా కూడా రాయిలా రాయి అనమాట మొత్తం అంతానా. చూసారా ఎంత మంది ఉన్నారో. ఈ దీన్నే రామతీర్థ అంటారు, క్రొకోడైల్ ప్రాజెక్ట్ అని కూడా దీన్నే అంటారు. నెక్స్ట్ అదే అక్కడ కనిపిస్తున్న కూడా ఇక్కడ జాతర చేస్తున్నారనమాట ఈరోజు. త్రేతాయుగంలో రాముడు, సీతాదేవి ఇంకా లక్ష్మణుడు సిమ్లీపాల్ ఫారెస్ట్ని దాటి ఈ ఏరియా వైపు వచ్చి సీతాదేవి తన ఫేస్ ఇంకా కాళ్ళు చేతులు ఈ నదీ వాటర్ తోటే ఫేస్ వాష్ చేసుకుందని, ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకున్నారని హిస్టరీని వీళ్ళు నమ్ముతారు. అందువల్లే దీనికి రామతీర్థ అనే పేరు వచ్చిందని అంటారు. యాక్చువల్గా మేము ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట. అప్పటికే చాలా మంది క్రౌడ్ ఉన్నారు. ఇది టెంపరీ బ్రిడ్జ్. నార్మల్ టైంలో ఎప్పుడు ఈ బ్రిడ్జ్ ఉండదు. ఓన్లీ ఈ ఫెస్టివల్ ఒక్క రోజుకి మాత్రమే ఈ టెంపరీగా కడుతూ ఉంటారు. గుడి వైపు వెళ్ళడానికి వేరే దారి ఉంటుంది, కానీ ఈ క్రొకోడైల్ ప్రాజెక్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఈ అటువైపు పాస్ అవ్వాలి అని అంటే ఈ బ్రిడ్జ్ పై నుంచే వెళ్ళాలి. అందుకే టెంపరీగా ఈ బ్రిడ్జ్ని కడతారు. ఇటు నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అటువైపు ఆ టెంపుల్ని చూడొచ్చు. యాక్చువల్గా ఇక్కడ ఈ బ్రిడ్జ్ దగ్గర టికెట్ తీసుకున్నారు. టికెట్ మనిషికి ట్వంటీ రూపీస్. బ్రిడ్జ్ పైనుంచి వచ్చేసి ఇక్కడ పైకి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. బ్రిడ్జ్ పైనుంచి నడుచుకుంటూ ఇలా బ్యాక్ వ్యూ అంతా కూడా ఇలా ఉంటుంది. యాక్చువల్ ఆ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వచ్చామన్నమాట ఇటువైపు. ఇదే ఆ టెంపుల్. చాలా మంది ఉన్నారు. ఇక్కడ అమ్మవారిది డెకరేషన్ అలా స్టాట్యూ లాంటిది పెట్టి బాగా నీట్గా లైటింగ్స్తో బాగా డెకరేట్ చేశారు.
ସମସ୍ତଙ୍କୁ ଆପଣଙ୍କର ଜୋରଦାର କରତାଳି ଦେଇ ଆସନ୍ତୁ ସ୍ୱାଗତ କରିବା।
సేమ్ అలాంటివి టూ టు త్రీ అలా పెట్టారు డెకోర్ చేసినవి లైటింగ్స్తో. ఇంకా సైడ్కి బెలూన్స్, ఇంకా చిన్న చిన్న చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు ఇవన్నీ చాలా వరకు పెట్టారు. యాక్చువల్గా ఇది చాలా చిన్న విలేజ్. ఇక్కడ ఇంతమంది ఉన్నారంటే నేనే షాక్ అయిపోయాను. కనీసం ఇల్లులు కూడా ఎక్కడ కూడా చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంతమంది మనుషులు కూడా ఎక్కువగా కనిపించరు. లిటరల్లీ ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా. మనలాగే పండగలు అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఇంకా వాళ్ళ రిలేటివ్స్ని కూడా అలాగనే పిలుచుకొని ఇక్కడ కూడా వీళ్ళు పిండి వంటలు చేసుకొని చేసుకున్నారు చేసుకున్నారు. ఈ బొమ్మలు చిన్న చిన్న చిన్నపిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అనేవి చాలా వరకు పెట్టారు. కానీ అన్నీ ఒకేలా ఉన్నాయి. ప్రతిదీ కూడా టెడ్డీ బేర్స్, హ్యాండ్ బ్యాగ్స్ అంతే. యాక్చువల్గా ఓన్లీ ఈ బొమ్మలు మాత్రమే ఉన్నాయి. ఇంకా తినడానికైతే పానీపూరి, చాట్ ఇంతే. ఇంకా చుట్టుపక్కల అయితే ఇంకేమీ లేవు. ఎక్కడ చూసినా సరే మొత్తం పానీపూరి, చాట్ బండ్లే ఉన్నాయి. మన ఊరి వైపు అయితే డాన్స్ బేబీ డాన్స్లని, బుర్రకథలు, ఇంకా చిన్న చిన్నవి పెడుతూ ఉంటారు కదా స్టేజెస్. కానీ ఇక్కడ ఇక్కడ ఇది ఒక్కటే స్టేజ్ ఉంది. ఇది నేనేమనుకున్నానంటే ఈ టెంపుల్ వాళ్ళు అందరూ కూడా అసెంబుల్ అయ్యి దీని గురించి ఏదైనా మాట్లాడుతున్నారేమో, దీనికోసం ఏదైనా చెప్తున్నారేమో అని అనుకున్నాను. కానీ అది కాదు, ఇది ఆర్కెస్ట్రా. మీరే వినేయండి వాళ్ళ భాష, వాళ్ళ పాటలు, వాళ్ళు ఎలా మాట్లాడుతూ ఉంటారో.
ଏବଂ ଦର୍ଶକମାନଙ୍କ ସମ୍ମୁଖରେ ଗୋଟେ ପୁରୁଣା ହିନ୍ଦୀ ଗୀତ ରଖିବାକୁ ଚାହିଁବି। ଆଶା କରୁଛି ଆପଣମାନଙ୍କ ମନକୁ ଛୁଇଁବ।
ବାସ୍ତବରେ ଗୋଟେ ଅନୁରୋଧ କରିବି ଦର୍ଶକ ବନ୍ଧୁ, ଗୋଟେ ଜୋରଦାର କରତାଳି ଟିକେ ହଉ। Thank you, thank you everyone. ସଙ୍ଗୀତ ହେଉଛି ଅନ୍ତରାତ୍ମାର ମନ୍ତ୍ରିତ ମୂର୍ଚ୍ଛନା। ସଙ୍ଗୀତ ଅବା କାହା।
मेरे ख्वाबों में जो आए, आके मुझे छेड़ जाए। मेरे ख्वाबों में, मेरे ख्वाबों में जो आए, आके मुझे छेड़ जाए। उससे कहो कभी सामने तो आए। मेरे ख्वाबों में जो आए, आके मुझे छेड़ जाए। उससे कहो कभी सामने।